అందరికీ Sarpanch Academy కి స్వాగతం. సో రీసెంట్గా మనం న్యూస్లో చూసినాం, సిద్దిపేట దగ్గర పలుగుగడ్డ అనే గ్రామంలో సో ఏకగ్రీవమైన సర్పంచ్ నామినేషన్ రాకముందే. సో ఏకగ్రీవాల గురించి చర్చ స్టార్ట్ అయింది ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే సర్పంచ్ ఎలక్షన్స్కి. సో ఏం బెనిఫిట్ ఉంటుంది యునానిమస్గా గెలిస్తే అంటే, సో రెండు వేల పదమూడులో ఎవరైతే ఆ ఊర్లో సర్పంచ్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటారో, సో ఏకగ్రీవమైన గ్రామాలకి ఐదు లక్షల రివార్డు ఉండేది రెండు వేల పదమూడులో. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పది లక్షలు అయింది. సో ఈ పది లక్షలు అనేది ఐదు ఐదు వేల కంటే తక్కువ ఓటర్లు ఉన్న విలేజ్లో, ఒకవేళ విలేజ్లో ఓటర్లు ఐదు వేల కంటే ఎక్కువ ఉన్నారనుకో, ఆ పది లక్షలు కాస్త పదిహేను లక్షలు అయిందన్నమాట. ఐదు వేల కంటే తక్కువ ఉంటే పది లక్షలు, ఐదు వేల కంటే ఎక్కువ ఉంటే పదిహేను లక్షలు. సో గవర్నమెంట్ ఈ అనౌన్స్మెంట్ చేసింది, బట్ గైడ్ లైన్స్ రిలీజ్ చేయాలి. సో చాలామంది విలేజ్లలో యునానిమస్ ఎలక్ట్ అయిన సర్పంచ్లు ఏం చేశారంటే, ఈ రివార్డు పది లక్షలు వస్తుంది కదా, పదిహేను లక్షలు వస్తుంది కదా అని చెప్పి సో అప్పులు చేశారు. మళ్ళా ఇంకేం చేసిండు కేటీఆర్, ఏం అనౌన్స్ చేసిండు అని అంటే, సో ఎమ్మెల్యే డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఇంకొక పదిహేను లక్షలు అలొకేట్ చేస్తాం యునానిమస్ అయిన విలేజెస్ నుంచి అని అన్నాడు. సో వీటికి కూడా గైడ్ లైన్స్ లేవు. సో పది లక్షలు ప్లస్ ఇంకో పదిహేను లక్షలు అంటే యునానిమస్గా ఎలక్ట్ అయితే ఇరవై ఐదు లక్షలు అనేది ఒక ఎస్టిమేషన్ ఉండే యునానిమస్గా ఎలక్ట్ అయిన సర్పంచ్కి. బట్ ఏమైంది, గైడ్ లైన్స్ లేకపోయేసరికి చాలా సర్పంచ్లకి ఫండ్స్ రిలీజ్ కాలే. ఇప్పటికీ సర్పంచ్ అసోసియేషన్లు ఫైట్ చేస్తున్నాయి ఈ డబ్బుల గురించి. సో ఏమైంది, సర్పంచ్లకి డబ్బులు వస్తాయి అనుకొని అప్పులు చేసి బంగారం కుదబెట్టి భూములు అమ్ముకొని, సో తెలిసిన వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొచ్చి డెవలప్మెంట్ ఫండ్ పనులు చేశారు. బట్ ఏమైంది, ఆ డబ్బులు రాలే, బిల్లులు పేమెంట్ కాలే. సో కొంతమంది సర్పంచ్లు సూసైడ్ కూడా చేసుకున్నారు. సో ఇప్పుడు మనకి ఈ రివార్డ్ ఉంటుందా లేదా అనేది ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. సో సో కే మనం మన సీఎం స్పీచ్లు వింటే యునానిమస్గా అయ్యేటట్టు చేయండి అని స్పీచ్లలో చెప్తున్నాడు. బట్ ఎలక్షన్ కమిషన్ మాత్రము యునానిమస్గా ఎవరిని నామినేట్ చేయొద్దు, సెలెక్ట్ చేసుకోవద్దు. ఎందుకనంటే ఇది ఒక హార్మోనీని బిల్డ్ చేసే బదులు సో ఊళ్ళల్లో వేలం పాట వేసినట్టు అవుతుంది. అందరూ సర్పంచ్ పదవిని కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నారు. సో అది ఒక మంచి ప్రాక్టీస్ కాదు. సో అందుకోసమే ఏం చేయాలనంటే స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందంటే, సో ఒకవేళ ఒక్క ఒక క్యాండిడేట్ నిల్చున్నా కానీ నోటా పెడుతుంది అన్నమాట. అంటే ఇక యునానిమస్ ఎలక్షన్స్ ఉండకుండా చేద్దామని స్టేట్ ఎలక్షన్ కమిషన్ చూస్తుంది. అంటే ఊరంతా కలిసి ఒక క్యాండిడేట్ నిలబెట్టినా కానీ డెఫినెట్గా ఎలక్షన్ అవుతుంది, ఇంకో కాడ నోటా అనేది కంపల్సరీ ఉంటుంది, బ్యాలెట్ పేపర్లో నోటా మ్యాండేటరీగా ఉంటుంది అనమాట. సో అది స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనుకునేది. ఎందుకు అనుకుంటుందంటే, సో నార్మల్గా ఒక హార్మోనియస్గా అందరు కలిసిమెలిసి ఒక పర్సన్ని ఎలక్ట్ చేసుకోవాలని గవర్నమెంట్ ఇంటెన్షన్ ఉంటే, బట్ అది ఏమవుతుందనంటే ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయో, ఎవరి దగ్గర ఎక్కువ ఎక్కువ పవర్ ఉంటుందో వాళ్ళు దాన్ని వేలంపాటలో కొనుక్కున్నట్టు అవుతుంది. సో అది ప్రజాస్వామ్యానికి ఒక ఆ, మంచి థింగ్ కాదన్నమాట. సో అందుకోసమే స్టేట్ ఎలక్షన్ కమిషన్ డెఫినెట్గా ఎలక్షన్స్ అవ్వాల్సిందే అన్న ఇంటెన్షన్ తోటి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉంది. సో రీసెంట్గా ఏమైందనంటే సిద్దిపేట దగ్గర జగ జగదేవ్పూర్ మండల్ సంథింగ్ అక్కడ పలుగడ్డ గ్రామం ఉంటుంది. సో నాలుగు వందల మంది ఓటర్లు ఏమో ఉంటారంట. సో వాళ్ళు ఏం చేశారంటే అంతకుముందు కంటెస్ట్ చేసి ఆ, ఓడిపోయిన ఒక్క ఓటుతోటి ఓడిపోయిన ఆయనను సో యునానిమస్గా ఎలక్ట్ చేసుకున్నాడు. సో వాళ్ళు ప్రెస్లో కూడా వాళ్ళు కూడా చెప్పారు, నేను పబ్లిక్ డొమైన్లో వీడియోస్ ఉన్నాయి నేను చూసిన. సో ఆ యునానిమస్గా ఎలక్ట్ అవ్వడం కోసం కూడా వాళ్ళు విలేజ్కి సంథింగ్ ల్యాండ్ ఏదో ఇస్తున్నారు, టెంపుల్ డెవలప్మెంట్ ప్రామిస్ కూడా చేసినారు. అది వాళ్ళే వాళ్ళ వాళ్ళ మాటలతోటే తెలిసింది. బట్ ఇంకా ఇంకేమేమో ప్రామిస్ చేశారో మనకు అందరికీ తెలియదు. డెఫినెట్గా ప్రామిస్ చేస్తేనే విలేజ్ వాళ్ళు అందరూ యాక్సెప్ట్ చేస్తారు. సో అట్లా అయిపోయింది. సో అట్లా ఏకగ్రీవంగా సర్పంచ్ ఉప సర్పంచ్ ఎలక్ట్ అయ్యిండు. సో వార్డ్ మెంబర్స్కి మాత్రం ఎలక్షన్స్ ఉండే ఛాన్స్ ఉంది, రైట్? సో ఏమవుతుంది ఇట్లా యునానిమస్గా ఎలక్ట్ అయితే అంటే, సో డెఫినెట్గా సో ఒకవేళ ఇద్దరు ముగ్గురు నిలిచినారు అనుకో, రైవలరీ గ్రూప్ రైవలరీస్ అవుతాయి, గొడవలు అవుతాయి, తిట్టుకోవడం అవుతుంది, వాళ్ళకి దాకిపించడం వీళ్ళకి దాకిపించడం అవుతుంది. సో ఏకగ్రీవం అయితే ఏమవుతుంది, ఆ ఈ డబ్బులు ఈ ఖర్చులకు కాకుండా డెవలప్మెంట్కి స్పెండ్ చేయొచ్చు, రైట్? సో అందుకోసమే చాలా వరకు పొలిటికల్ లీడర్స్ కూడా యునానిమస్గా ఎలక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు. బట్ డెఫినెట్గా అది వేలంపాట సైడ్ పోకుండా ఉండాలి, రైట్? సో ఇప్పుడు ఎలక్షన్స్ చాలామంది కంటెస్ట్ చేస్తే డెఫినెట్గా కులం వైజ్గా, మతం వైజ్గా, గ్రూప్ వైజ్గా, సో డబ్బులు ఉన్నోడు డబ్బులు లేనోడు, తాగిపిచ్చుడు తినిపిచ్చుడు, ఇదంతా కథలు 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 ఉంటుంది, గొడవలు అవుతుంది, లా అండ్ ఆర్డర్ మిస్ అవుతుంది. సో అందుకోసమే ఆ ఇంటెన్షన్ తోటే గవర్నమెంట్స్ యునానిమస్గా అవ్వాలని ట్రై చేస్తే, బట్ అది సంథింగ్ ఎల్స్ అవుతుంది. ఓకే, సో మీ ఊర్లో యునానిమస్గా ఏకగ్రీవంగా గెలిస్తే బాగుంటుందా లేకపోతే ఎలక్షన్స్ అయితేనే బాగుంటుందా కమెంట్లో మెన్షన్ చేయండి. సో సర్పంచ్గా నిలబడే అభ్యర్థులు మా Sarpanch Academyలో జాయిన్ అవ్వండి. Srikanth sir classes app download చేసుకుంటే సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు ఉంది నామినల్ ఫీ తోటి. సో మీరు ఆ కోర్స్ పర్చేస్ చేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్క క్లాస్ మీరు సర్పంచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది, తక్కువ డబ్బులు ఖర్చు చేసేటట్టు. ఓకే, సో ప్రతి క్లాస్ మీకు వెరీ యూస్ఫుల్ ఉంటుంది. See in the course. Bye bye.